paduta teeyaga చల్లగా.
నా పేరు జీకే సంపత్, అమ్మ పేరు సునీత, నాన్నగారి పేరు మనోహర్.
సంపత్ కుమార్ ఎంపిక చేసుకున్న పాట gone Vijayaratnam రచించినటువంటి గీతం, సంగీతం akula appala raju గారు, గానం సుశీలమ్మ గారితో బాలుడు. kathanayakuralu అన్న సినిమా నుంచి tanuva harichandaname. శుభం.
తనువా హరిచందనమే పలుకా అది మకరందమే. తనువా హరిచందనమే పలుకా అది మకరందమే. కుసుమాలు తాకగనే నలిగేను కాదా ఈ మేను, నలిగేను కాదా నీ మేను. తనువా హరిచందనమే. నీకోసమే నవ పారిజాతం విరబూసి నీ ముందు నిలిచిందిలే. మధుపాయినై మరులూరించనా, మధుపాయినై మరులూరించనా, ఉయ్యాల జంపాలలోగించనా, లాలించనా పాలించనా. తనువా హరిచందనమే పలుకా అది మకరందమే. కుసుమాలు తాకగనే నలిగేను కాదా నీ మేను, నలిగేను కాదా ఈ మేను.
అంటే మేము ఏదైనా కమెంట్ చేస్తే అది మీకు ఏదైనా ఉపయోగపడుతుందనేది కమెంట్ చేస్తాం. ఓకే, మీరు బాగా పాడారు.
Thank you sir.
And సాహిత్యం అన్నింటిని చూసుకున్నారు, కొంచెం టెంపో చూసుకోలేదు. చరణం అయిన తర్వాత పల్లవి వచ్చేటప్పుడు శృతి పక్వంగా పాడటం, స్వరం కరెక్ట్గా దాన్ని అబ్జర్వ్ చేసి ఇచ్చేయటంతో పాటు మన మైండ్లో మన బాడీలో ఒక టెంపో వెళ్తూ ఉండాలి. అది కరెక్ట్గా ఫాలో చేసుకుని కొంచెం మీరు అది అలవాటు చేసుకోండి.
You have a beautiful voice అండి, చాలా మంచి వాయిస్, వెరీ రౌండ్ వాయిస్.
Thank you sir. Thank you so much.
మైక్లో పాడుతుంటే చాలా ఈజీ మీ వాయిస్ రికార్డ్ చేయడం, ఈక్యూ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. మంచి ఘనమైనటువంటి voice. The the drawback was only as he said, చరణం దగ్గరికి వచ్చేసరికి మీరు మామూలు గతి కంటే కొంచెం అంటే లిటిల్ అహెడ్ వెళ్తున్నారు. అది చాలామందిలో ఉండేటటువంటి ఒక చిన్న వీక్నెస్, అది ఈజీగా కరెక్ట్ చేసుకోగలరు మీరు, అదేం ప్రాబ్లం లేదు. బట్ దానికంటే ముఖ్యమైనది ఏంటంటే టోటల్గా సాంగ్గా చూస్తే మామూలుగా వినే వాళ్ళకి పర్ఫెక్ట్గా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ చిన్న చిన్న సంగతుల్లో పిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. tanuva హరి హరిచందనమే, ఉదాహరణకి హరి ఆ పైసా మనం పాడుతున్నప్పుడు హరిచందనమే అది సా తాకి తాకినట్టుగా ఉంటుంది, కానీ సా కనపడాలి. తననా తరి అది మకరందమే నయనాలు తాకగనే తని నాని నానా ఈ మేను తరి నాని నానా ఈ మేను.
paduta teeyaga చల్లగా.